రామ్టాక్కి తిరిగి స్వాగతం. పాకిస్తాన్ ఎప్పుడు దొంగాట ఆడుతూనే ఉంది. పైకి ఇస్లామిక్ ఉమ్మా అని మాట్లాడుతుంది, అంటే ఇస్లామిక్ ప్రపంచం అంతా కూడా ఒకటి అని. కానీ అది స్లోగన్ మాత్రమే, ఆచరణలో ఎప్పుడూ దాన్ని అమలు చేయలేదు. దురదృష్టవశాత్తు ఈ విషయం చాలామంది తెలుసుకోలేకపోతున్నారు ఈరోజు కూడా, ఆ దేశ ప్రజలు కూడా. మన దేశంలో కూడా అప్పుడప్పుడు కొన్ని సెక్షన్స్ పాకిస్తాన్ జిందాబాద్ స్లోగన్స్ అక్కడక్కడా వినపడతా ఉంటాయి. వాళ్ళందరికి కూడా అసలు పాకిస్తాను ఇస్లామిక్ పేరుతోటి ఒక దళారీగా మారిందనేది వీళ్ళెవరికీ తెలియట్లేదు. ఉదాహరణకి 1971 మనకు గుర్తండి. ఆ రోజు జిన్నా మా దేశం వేరు మా జాతి వేరని చెప్పి సపరేట్ చేసుకున్నా కూడా, మరి 1971లో తోటి ముస్లిం బంగ్లాదేశ్ సోదరుల్ని ఊచకోత కోశారు, నిర్దాక్షిణ్యంగా రేప్ చేశారు వాళ్ళ మహిళల్ని. అసలు ఒకటి కాదు, ఎన్ని దౌష్టికాలంటే అది జెనసైడ్ అని చెప్పి బంగ్లాదేశ్ ప్రభుత్వమే ప్రకటించింది. మరి ఏమైపోయింది ఇస్లామిక్ ఉమ్మ? అక్కడ దాకా ఎందుకండి, 9/11 ఫేమస్ కదా, అందరికీ తెలుసు. అమెరికా మీద దాడి చేసి అల్ ఖైదా వరల్డ్ టవర్ను కూల్చినప్పుడు, అమెరికా ఆఫ్ఘనిస్తాన్ మీద దాడి చేయటానికి వచ్చినప్పుడు వాళ్ళు ఎవరి దగ్గర సహాయం తీసుకున్నారండి? ఏ తాలిబన్లైతే పాకిస్తాన్ తయారు చేసిందో వాళ్ళ మద్రసాల్లో, అదే తాలిబన్లను అమెరికా ఆయుధాలకు బలైపోయారు. ఆఫ్ఘన్ మీద దాడి చేయటానికి పాకిస్తాన్ స్థావరాలే అమెరికాకు ఉపయోగపడ్డాయి. ఒక్క రోజులో మార్చుకుంది. అప్పటిదాకా తాలిబాన్కి మా అంత మిత్రులు లేరని చెప్పినటువంటి పాకిస్తాను ఒక్క రోజులో మార్చుకొని అమెరికా ఇస్తున్న డాలర్ల కోసం కోట్లాది డాలర్లు వాళ్ళు ఎన్నిచ్చారు, బిలియన్ డాలర్సు ఆ పేరుతోటి పాకిస్తాన్కి అమెరికా అప్పచెప్పింది. ఇది నేను చెప్పలే, ట్రంపే చెప్పాడు ఒకసారి. మరి అంత ఒక్క రోజులో మార్చుకోగలిగినటువంటి దళారీ మనస్తత్వం పాకిస్తాన్ పాలకులది. అది మనం మర్చిపోవద్దు. మిగతా అన్ని సెకండరీ.
మళ్ళీ ఒకవైపు అమెరికా దగ్గర డబ్బులు తీసుకొని తాలిబాన్ల మీద అటాక్ చేస్తూనే ప్రపంచం మొత్తం నివ్వెరపోయింది. ఒసామా బిన్ లాడెన్కి అబోట్టాబాద్ మిలిటరీ గ్యారిజన్లో రక్షణ కల్పించింది. దాని క్యారెక్టర్ అట్లా ఉంటుంది, పాకిస్తాన్ క్యారెక్టర్. సో దాంతో ప్రపంచం మొత్తం మరి రియలైజ్ అయ్యి ఉండాలి, ఇప్పటికి పాకిస్తాన్ని ఒంటరి చేసి ఉండాలి. కాకపోతే ప్రపంచ దేశాలు కూడా అట్లానే ఉన్నాయి. మాది కాదు కదా, వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడే వాళ్ళకు నొప్పి తెలుస్తుంది. ప్రపంచ ఉగ్రవాదానికి హెడ్ క్వార్టర్స్ ఏదైనా ఉందంటే అదే పాకిస్తాన్. ఇన్ని చెప్తుంది కబుర్లండి. మరి చైనాలో మరి దాదాపుగా 10 కోట్ల మంది వేగర్లు, 10 మిలియన్లు అంటే 1 కోటి మంది వేగర్లు మరి సింకియాంగ్ ప్రావిన్స్లో వాళ్ళని మరి కాన్సన్ట్రేషన్ క్యాంపుల్లో పెట్టి వివిధ రకాలుగా వేధిస్తూ ఉన్నప్పుడు నోరు తెరవలేదు పాకిస్తాన్. ఏమైపోయింది ఆ రోజు ఇస్లామిక్ ఉమ్మ? వాళ్ళు తోటి ముస్లిం సోదరులు కాదా? అక్కడ దాకా ఎందుకండి, నిన్న మీకు 2025లో చూడండి వాళ్ళ దొంగాట ఏంటనేది. 2025లో మరి అమెరికా ఇరాన్ మీద దాడి చేసింది. పైకేంటి చెప్పింది? న్యూట్రాలిటీ, లేకపోతే ఇరాన్కి అన్యాయం అమెరికా చేస్తుందని చెప్పి మాట్లాడింది స్లోగన్స్. కానీ ప్రపంచం మొత్తం ఇప్పుడు చెప్పేది ఏంటంటే రహస్యంగా లాజిస్టిక్ సపోర్టు పాకిస్తాన్ అమెరికాకి ఇచ్చింది. ఇంతకన్నా వీళ్ళు ఒకటి కాదు, మీరు ఒక్కటి చెప్పండి. ఇవాళకి ఇవాళ గాజా దాంట్లో బోర్డ్ ఆఫ్ పీస్లో చేరింది. బోర్డ్ ఆఫ్ పీస్ ఒక్కటే కాదు కదా, వాళ్ళు మిలిటరీ కంట్రిబ్యూషన్ పాకిస్తాన్ ఆర్మీని సప్లై చేయడానికి కూడా ఇన్ ప్రిన్సిపల్ ఒప్పుకుంది. ఏంటి దాని అర్థం? ఒకవైపు ఏమో పాలస్తీనా కాజ్ అంటది, పాలస్తీనా వాళ్ళు ఎవరు దాంట్లో లేరు, ఇజ్రాయెల్కి పరోక్షంగా రక్షణ కోసమే ఇదంతా జరుగుతుంది. అయినా ఆ బోర్డులో పాకిస్తాన్ ఉంటుంది, మళ్ళా పాలస్తీనా గురించి మాట్లాడింది, ఇస్లామిక్ ఉమ్మాన్ గురించి మాట్లాడుతుంది. ఇది దీని క్యారెక్టర్. మళ్ళీ ఇవాళ చూడండి, ఇవాళ ఇరాన్ అమెరికా ఘర్షణ నడుస్తుంది.
సరే, గల్ఫ్ అరబ్ దేశాలు చాలా ఏం చెప్పినాయి అంటే, మా భూభాగం మీదుగా మీరు మా భూభాగాన్ని వాడుకోవటానికి లేదు ఇరాన్ మీద దాడికి అని చెప్పి సౌదీ అరేబియా, ఖతార్ ఇంకా కొన్ని దేశాలు చెప్పడం జరిగింది. పాకిస్తాన్ పైకి మాత్రం ఐక్యరాజ్యసమితిలో తీర్మానాన్ని వ్యతిరేకించింది. కానీ అందరూ అనుకోవటం ఏంటంటే ఇవాళ నమ్మకంగా అమెరికాకి లాజిస్టిక్ సపోర్ట్ ఇవ్వబోతుంది పాకిస్తాన్ అనేది. దీని క్యారెక్టర్ది. డబ్బుల కోసం, డాలర్ల కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడుతుంది. ఒకవైపు ఇస్లామిక్ ఉమ్మా స్లోగన్స్ ఇవ్వగలదు, రెండో వైపు అమెరికా డాలర్లను స్వీకరించగలదు. రెండు పనులు ఒకేసారి చేయగలిగిన సమర్థత, ఆ దళారీతనం పాకిస్తాన్ పాలకులకు ఉంది. అక్కడ దాకా ఎందుకు, ఇప్పుడు బంగ్లాదేశ్ వదిలిపెట్టండి, పాకిస్తాన్లో బెలూచీల్ని ఊచకోత కోస్తుంది కదా, వాళ్ళు తోటి ముస్లింలే కదా, వాళ్ళే హిందువులు కాదు కదా, తోటి ముస్లింలే కదా. మరి అంత దారుణంగా వాళ్ళని మరి ఊచకోత కోస్తూ నువ్వు ఇస్లామిక్ ఉమ్మా అని మాట్లాడేదానికి అర్థమేముంది? ఎందుకంటే ఇప్పటికైనా తెలుసుకోవాలి, జమ్మూ కాశ్మీర్లో ఒక సెక్షను ఆ జెండాలు పట్టుకొని ఏదో ఉద్రేకంగా మాట్లాడుతూ ఉంటారు, పాకిస్తాన్ చెప్పింది నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే బెంగళూరు లాంటి సిటీలో నాజర్ హుస్సేన్ కాంగ్రెస్ ఎంపీ, ఆయన దీంట్లోనే ఒకసారి పాకిస్తాన్ స్లోగన్స్ రైజ్ చేశారు, గుర్తుందా? ఇటువంటి ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. అంటే వీళ్ళకి మరి అసలు పాకిస్తాన్లో షియాలండి దాదాపు 2 కోట్లు ఉంటారని అనుకుంటున్నారు. ఈ షియాలకి పాకిస్తాన్ ఏ దేశమైనా రక్షణ లేదు అంటే అది ముందుగా పాకిస్తాన్లో రక్షణ లేదు. మరి షియాలు 100% సేఫ్గా భారత్లో ఉండగలుగుతున్నారు, పాకిస్తాన్లో ఉండగలుగుతున్నారా? మరి ఇస్లామిక్ ఉమ్మా ఏమైపోయింది ఇక్కడ? అసలు వాళ్ళు ముస్లిమ్సే కాదని మాట్లాడుతున్నారు. నా దృష్టిలో పాకిస్తాన్ని మిలిటరీ పరంగా ఏం చేస్తామో పక్కన పెట్టేస్తే, అసలు ముందు ప్రపంచం మొత్తం దాన్ని నైజాన్ని గుర్తించి పాకిస్తాను ఒంటరి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దొంగాట మొదటి నుంచి ఇదే దొంగాట, చెప్పేది ఒకటి పైకి, చేసేది ఒకటి. నేను భారత్ వ్యతిరేకతను గురించి మాట్లాడట్లా. ఇస్లామిక్ ఉమ్మా అనేది కేవలం బూటకం, పాకిస్తాన్ చెప్పేది కేవలం బూటకం. తోటి ముస్లిం సోదరులను చంపటానికి వెనుకాడదు, ఎవరు వేరే దేశాలు చంపటానికి డబ్బులు ఇస్తే మద్దతు ఇస్తుంది.
కాబట్టి అసలు పాకిస్తాన్ అనేది ఒక దేశము కాదు, నిజంగా చెప్పాలంటే ఒక బ్రోకర్ వ్యవస్థ అది పాకిస్తాన్. ఇది ప్రపంచం ఎంత త్వరగా గుర్తిస్తే ముస్లిం సోదరులకు కూడా అంత మంచి జరుగుతుంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.